హాయ్ అండి, welcome to S S kitchen, S S the Bestie ఈ ఛానల్. ఇదేంటి నల్లేరు చూపించాను కదండి, అదండి వజ్రాయుధం లాంటిది. కీళ్ళ నొప్పులకు, మోకాళ్ళ నొప్పులకు, అజీర్తికి, కడుపు సంబంధమైన వ్యాధులకు, ఆర్థరైటిస్కి ఎంతో మంచిది. దీన్ని ఈనెలు అన్నీ తీసి శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడిగి పెట్టానండి. తర్వాత పచ్చడి ఎలా చేయాలో చూస్తాం రండి. ఇదండి ఆవాలు ఒక టూ స్పూన్స్, మెంతులు కొంచెము, కొత్తిమీర, ఎండుమిర్చి, ఇవి అన్నీ ఎండుమిర్చి ఆయిల్ వేసి వేపుకుందాం. ఇదండి, ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు కాస్త ఆయిల్ వేసి వేపుకుందాం.
ఇప్పుడే చేస్తున్నా తమ్ముడు.
ఇప్పుడు అదే ఆయిల్లో నల్లేరు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదో టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఇదండి చింతపండు. ఇది ఎన్ని రోజులైనా నిలువ ఉంటుందండి. నిలువ ఉండే చట్నీ బాగా ఇది గోల్డ్ కలర్లో రావాలి. ఇది రోజు ఒక ముద్ద తింటే నడుము నొప్పులు ఉన్నళ్ళు, కాళ్ళ నొప్పులు ఉన్న, ఆర్థరైటిస్ ఉన్నవాళ్ళు ఆహారంలో మనకు ప్రకృతి ఇచ్చేటువంటిది ఈ నల్లేరండి. ప్రకృతిలో చక్కగా వేగిపోయింది కదా, ఇంతకన్నా వద్దండి, ఇంత కలర్లో వస్తే చాలు. నల్లేరు చట్నీ రెడీ అయింది చూడండి. ఇంతేనండి, ఎంతో ఆరోగ్యకరమైనటువంటి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న నల్లేరు చట్నీ రెడీ అయిపోయింది. మొదటి ముద్దలో ఒకటి రెండు ముద్దలు ఇలా తినండి. తింటే మీ ఆరోగ్యం, కాళ్ళ నొప్పులు, అట్ట మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్ అటువంటి వాటికి ప్రకృతి ప్రసాదించినటువంటి నల్లేరు పచ్చడి సిద్ధం. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ అయినా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో వాటర్ ఏం వేయలేదు మేము, కొంచెం అట్లా వేసినాం అంతే, మిక్సీ తిరగాలని అంతే. చింతపండు వేసినాము, టమాటా వేయలేదు కాబట్టి నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు తింటుండండి. అంతేనండి, నల్లేరు ఆరోగ్యకరమైనటువంటి నల్లేరు చట్నీ ready. Thank you for watching. Like, share and subscribe for more videos.